ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఇష్టానుసారంగా వాహనాలు కాన్వాయ్ ఉపయోగిస్తే చర్యలు తప్పవని ఎన్నికల నిబంధనలు చెబుతున్నాయి. ప్రచారానికి ఉపయోగించే వాహనాలు లెక్క పక్కగా చెప్పాల్సిందేనని ఎన్నికల చట్టం చెబుతుంది. ప్రచారానికి వినియోగించే ప్రతి వాహనానికి సంబంధిత ఎన్నికల అధికారి నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. పర్మిషన్ పొందిన వాహనాలు ఖర్చును అభ్యర్థి రోజువారీ లెక్కల్లో తప్పనిసరిగా చూపాల్సి ఉంటుంది. ఒకవేళ పర్మిషన్లో వాహనాన్ని ఉపయోగిస్తే అభ్యర్థి అనాధికారికంగా ప్రచారం నిర్వహిస్తున్నాడని పరిగణిస్తారు. భారత శిక్షాతిథిలోని తొమ్మిది ఏ నిబంధనల ప్రకారం అభ్యర్థిపై చర్యలు చేపడతారు. దీంతో పాటు ప్రచారం నుంచి సదరు అభ్యర్థిని తొలగిస్తారు. ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులు ఫలితాలు వెలువడిన ముప్పై రోజుల్లో ప్రచార వాహనాలు ఖర్చుతో సహా అభ్యర్థి ఖర్చులన్నీ రసీదులు, ఓచర్లతో సహా సమర్పించాల్సి ఉంటుంది.
జయ హో జయ హో కాంగ్రెస్, జయ హో జయ జయ హో జయ హో కాంగ్రెస్. శతాబ్దం దాటిన నీ చరితకి జయ హో, త్యాగాలకు మూలమైన ఈ ఘనతకి జయ హో జయ హో జయ హో జయ హో కాంగ్రెస్, జయ హో జయ హో కాంగ్రెస్.
జయ హో జయ హో.